రంగురంగుల ఫోటోలు వేయడం నేనేం వ్యతిరేకం కాదు. కానీ ఇప్పుడు నేనున్నా నేనున్నా నాకు సెల్ ఫోన్ కావాలన్నా బట్టలు కావాలన్నా అడిగితే నేను సెల్ ఫోన్ కొడుతున్నా, బట్టలు కొడుతున్నా. ఎలా హైదరాబాద్ ప్రజానీకానికి కావాల్సింది ట్రాఫిక్ జాములలో రెండు రెండు గంటలు నరకాన్ని అనుభవిస్తున్నారు. ఈ ట్రాఫిక్ సమస్య ఎట్లా పరిష్కరించాలో చూడాలి. హైదరాబాద్ నగరంలో వర్షం వచ్చిందంటే ప్రాణాలను అరచేతిలో పట్టుకొని ఏమైద్దో అని చెప్పి నిద్రపోకుండా అయితే ఆందోళన పడుతుండ్రో వాళ్ళకు నా ఇండ్లు మునిగిపోవు, మా హైదరాబాద్ మునిగిపోదు, మా బస్తీ మునిగిపోదు అని చెప్పి ధైర్యం కల్పించాలి. హైదరాబాద్లో మంచి లైట్ల ఫెసిలిటీ పెట్టాలి. హైదరాబాద్లో మంచి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం ఆస్కారం చేయాలి. కానీ హైదరాబాద్లో నేనేం అంటలేని వాళ్ళు ఫ్లైఓవర్ల కింద ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి వంద యాభై కోట్లు రెండు వందల కోట్లు తెచ్చి సుందరంగా కనబడుతుంటే ఈ కింద బయట పైన పటారం లోన లోటారం, పైన పటారం లోన లోటారం లెక్క చేయొద్దు. మొట్టమొదటిగా మురికి ఇప్పుడే పోయేస్తున్నాను. ఎక్కడ ఇక్కడ దీని పక్కన ఖైరతాబాద్లో ఉన్నటువంటి ఖైరతాబాద్ పోయేస్తున్నాం. అక్కడ నాలా చూస్తే అది ఒక డంపింగ్ యార్డ్ లెక్క ఉన్నది. స్వయంగా దేని పక్కకు ఉంది అది? మురికి నీరు వ్యవస్థ ఆఫీస్ పక్కే ఉంది. దాంట్లో మొత్తం పెద్ద డంప్ ఉన్నది. అంటే ఇట్లాంటి గురిగింజ తన కింద ఎరిగినట్టుగా ఆఫీసర్లు మేము ఇట్లే చేస్తున్నాం, ఎనభై శాతం నువ్వు ఎనభై శాతం చేసినావా, తొంభై శాతం చేసినావా, ప్రణాళికలు వేసినావా, ఏంది కాదు. ఇప్పుడు ఏందని చూడు. ఫ్లైఓవర్ల మీద రంగురంగుల